Air pollution అనే దాన్ని మనం ఏమీ చేయలేం కాబట్టి ఎప్పుడు కూడా బయట తిరుగుతూ ఉంటాం మనం అందరం కూడా. సో అట్లా జరిగినప్పుడు చ- కొంతమందికి డస్ట్ అలర్జీ ఉంటుంది, అట్లనే చాలా మందికి చాలా సమస్యలు, ఇప్పుడు మీరు చెప్పినట్టు ముక్కు బ్లాక్, వీళ్ళందరూ ఎటువంటి కాషన్ తీసుకోవాలి సార్?
యూజువల్గా ఏంటంటే వీలైనంత వరకు మనం డస్ట్కి ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలండి. కానీ అది మనకు తప్పదు కాబట్టి ఎప్పుడు డస్ట్కి ఎక్స్పోజ్ అయినా కొంచెం మనం ఎమ్మటే ఆ డస్ట్ నుంచి ఇంటికి రాగానే కొంచెం ప్రాణాయామం చేసుకున్నాం అనుకోండి, వీలైనంత వరకు డస్ట్ పార్టికల్స్ ఎక్స్పెల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే కొంచెం ఆవిరి, వేడి నీళ్ళ ఆవిరి కూడా పట్టుకున్నామండి, ఆ ముక్కులో ఉన్న మ్యూకస్ సెక్రేషన్స్ అన్నీ ఆ డస్ట్ పార్టికల్స్ని కానీ పొల్యూటెంట్స్ని కానీ లూజ్ చేసి అవి గొంతులోకి వెళ్ళేటట్టు చేస్తాయి అన్నమాట. సో యూజువల్గా ఏంటంటే మనం పొల్యూషన్కి ఎక్స్పోజ్ అయినా పొల్యూషన్ నుంచి మనం లోపల ఇంట్లోకి వచ్చినప్పుడు కానీ యూజువల్గా కొద్దిగా ప్రాణాయామం చేసుకొని ఆవిరి పట్టుకోవటం మంచిది. అలానే డైలీ పొద్దున కొంచెం రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ, కొంచెం ఎండ వచ్చినప్పుడు కొంచెం గోరువెచ్చటి ఎండలో చేసినట్లయితే మన బాడీ కూడా బాగుంటుంది, విటమిన్ డి కూడా వస్తుంది. అలానే మన ముక్కులో ఉన్న సెక్రేషన్స్ కూడా డైల్యూట్ అయ్యి అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. దీన్ని నేసల్ హైజీన్ అంటాం. అంటే రెగ్యులర్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు, రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ, రెగ్యులర్గా స్టీమ్ ఇన్హలేషను, ఇవన్నీ చేసుకుంటున్నట్లయితే ముక్కులో ఉన్న పొల్యూటెంట్స్ ఎఫెక్ట్ అనేది చాలా వాటికి మనం తగ్గించుకోవచ్చు.